ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో మహిళలు గాజులు ఎందుకు వేసుకుంటారు, ఏ రంగు గాజులు ధరిస్తే అదృష్టం వరిస్తుందో తెలుసుకుందాము. మహిళలకు అందాన్నిచ్చే ఆభరణాలలో గాజులు ఒకటి. ఇవి లేకపోతే చేతులు బోసిగా కనిపిస్తాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం గాజులకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఏ రంగు గాజులు వేసుకుంటే అదృష్టం వరిస్తుందో తెలుసుకుందాము. ప్రతి స్త్రీకి అందాన్నిచ్చేది కళ్ళకు కాటుక, ముక్కుకు ముక్కెర, చేతులకు గాజులు, కాళ్ళకు పట్టీలు, నుదుట బొట్టు, చెవులకు కమ్మలు. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా మొహం వెలితిగా అనిపిస్తుంది. ముఖ్యంగా చేతులకు వేసుకునే గాజుల గలగల శబ్దం వినడానికి కూడా చాలా మధురంగా ఉంటుంది. భారతీయ సాంప్రదాయాన్ని అనుసరించి ప్రతి మహిళ గాజులు ధరిస్తుంది. బ్యాంగిల్స్ అనే పదము బాగ్రి అనే దాని నుంచి ఉద్భవించింది. అంటే చేతిని అందంగా మార్చే ఆభరణాలు అని అర్థము. ఒకప్పుడు చేతికి గాజులు తప్పనిసరి, కానీ ఇప్పుడు ఇదొక ఫ్యాషన్గా మారిపోయింది. బంగారం, ఇత్తడి, రాగి, ప్లాస్టిక్, మట్టి మొదలైన వాటితో గాజులు తయారు చేస్తారు. భారతీయ మహిళలు ప్రత్యేక సందర్భాలలో, కార్యక్రమాలలో వీటిని ధరిస్తారు. ఇవి వైవాహిక జీవితానికి ప్రతీకలుగా చెప్తారు. గాజులు ధరించిన స్త్రీ తన వైవాహిక జీవితంలో అదృష్టాన్ని తీసుకొస్తుంది. గాజులు లేకుండా ఉట్టి చేతులతో ఉంటే ప్రతికూల శక్తులు ఎక్కువగా గ్రహిస్తాయి. అలాగే గాజులు లేకుంటే వితంతువులుగా భావిస్తారు. ఏ రాశి వాళ్ళు ఏ రంగు వేసుకుంటే మంచిదో తెలుసుకుందాము. జ్యోతిష శాస్త్రం ప్రకారము గాజులకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఏ రంగు ధరిస్తే ఎలాంటి ఫలితాలను ఇస్తాయో చెప్తుంది. మేషరాశి వారు ఎరుపు రంగు గాజులు ధరిస్తే వారి ప్రియమైన వ్యక్తి జీవితాన్ని మార్చేస్తుంది. అలాగే వృషభ రాశి వాళ్ళు బ్రౌన్ కలర్ గాజులు ధరించాలి. ఇవి మిమ్మల్ని విజయపదంలోకి తీసుకెళ్తాయి. గులాబీ రంగు గాజులను మిథున రాశి వారు ధరించవచ్చు. ఇవి జీవితాన్ని అదృష్టాన్ని ఇస్తాయి. కర్కాటక రాశి వారు పసుపు రంగు గాజులను ధరించవచ్చు. ఆనందం, అదృష్టాన్ని ఇస్తాయి. పురాతన కాలంలో మహిళలు కంకణాలు ధరించేవారు. ఇప్పుడు కంకణాలను సందర్భానుసారం మాత్రమే ధరిస్తున్నారు. వాటి స్థానంలో ఎక్కువగా గాజులు ధరిస్తున్నారు. గాజులు ధరించడం వల్ల వైవాహిక జీవితంలో దంపతుల మధ్య బంధం బలపడుతుంది. ఇది మాత్రమే కాదు, జాతకంలో ఏమైనా గ్రహాలు ప్రతికూల ప్రభావాలు కలిగి ఉన్నప్పుడు గాజులు వేసుకోవడం వల్ల వాటి ప్రభావం తగ్గే అవకాశం ఉందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. గాజులు ఏ ఏ రోజులో కొనాలో తెలుసుకుందాము. గాజులు బుధ చంద్రగ్రహాలకు ప్రతీకలుగా చెప్తారు. అందుకే వాటిని సరిగ్గా ఉపయోగించుకున్నప్పుడు విజయం, ప్రేమ దక్కుతుంది.
వివాహిత స్త్రీలు ఎరుపు రంగు గాజులు ధరించడం ఉత్తమం. గాజుల కొనుగోలు చేసేటప్పుడు కూడా సరియైన రోజు ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు గాజులు కొనుగోలు చేయడం శ్రేయస్కరం కాదు. మంగళ శనివారాల్లో గాజులు కొనకూడదు. అలాగే పొరపాటున కూడా నలుపు రంగు గాజులు ధరించకూడదు. కానీ ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ పేరిట చాలామంది నలుపు రంగు గాజులు కూడా ధరిస్తున్నారు. ఇది సరియైంది కాదని పండితులు చెప్తున్నారు. గాజులు ధరించడం పట్ల జ్యోతిష్యపరంగానే కాదు, శాస్త్రీయ పరంగా కూడా ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని ధరించడం వల్ల మణికట్టు దగ్గర రాపిడి ఏర్పడి రక్త ప్రసరణ బాగా జరిగేలాగా సహాయపడుతుంది. అలాగే అధిక రక్తపోటు ప్రమాదాలను నివారిస్తుంది, ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అదే కంకణాలు ధరిస్తే ఒత్తిడి, నిరాశ నుంచి ఉపశమనం కలుగుతుంది. శ్రీమంతం చేసేటప్పుడు అందుకే గర్భిణీలకు చేతి నిండుగా గాజులు తొడుగుతారు. దీని వెనుక మంచి ఉద్దేశం ఉంది. ఎందుకంటే ఈ గాజుల నుంచి వెలువడే శబ్దము శిశువు మెదడుని అభివృద్ధి చేస్తుందని అంటారు. అందుకే గర్భిణీకి శ్రీమంతం చేసేటప్పుడు చేతులకు నిండుగా గాజులు వేస్తారు. ప్రసవం అయ్యే వరకు నిండుగా గాజులు ఉంచుకోమని, తొలగించకూడదని పెద్దలు చెప్తారు.